తన తల రాతను తనే రాయగల అవకాశాన్నే వదులుకొని, తనలో భీతిని తన అవినీతిని తన ప్రతినిధులుగా ఎన్నుకొని, ప్రజాస్వామ్యమని తలచే జాతిని ప్రశ్నించడమే మానుకొని, కళ్ళు ఉన్న ఈ కబోది జాతిని నడిపిస్తుందట ఆవేశం. ఆ హక్కేదో తనకే ఉందని శాసిస్తుందట అధికారం. కృష్ణుడు లేని కురుక్షేత్రమున సాగే ఈ ఘోరం చితిమంటల సింధూరం. చూస్తూ ఇంకా నిదురిస్తావా విశాల భారతమా, ఓ విషాద భారతమా. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్నే స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మవినాశపు అరాజకాన్నే స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతి కపోతపు పుట్టుక తెంచి తెచ్చిన బహుమా.